స్థానిక అగ్నిమాపక కేంద్రం ఎదురుగా ఉన్న సాంఘిక సంక్షేమ శాఖ ప్రభుత్వ బాలుర వసతి గృహం శిథిల వ్యవస్థకు చేరడంతో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మండల పరిషత్ నిధులు 10 లక్షలు వెచ్చించి కోనేటి వీధిలో గల ఎస్వీఎస్ అప్పలరాజు ఇంటి ఎదురుగా ఉన్న పాత మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల భవనాలను స్వరంగా సుందరంగా తీర్చిదిద్ది వంటగది, డైనింగ్ హాల్, మరుగుదొడ్లు, స్టోర్ రూమ్లు వసతులు ఏర్పాటు చేసి వసతి గృహాన్ని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం హాస్టల్ విద్యార్థులందరికీ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ సమకూర్చిన ప్లాస్టిక్ చేపలు ఎమ్మెల్యే నెహ్రూ అందించారు. ఎస్వీఎస్ అప్పలరాజు, మరిశెట్టి భద్రం, జీను, మణిబాబు, కొత్త కొండబాబు, సుధీర్ గదులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఇన్ఛార్జ్ దట్ల కృష్ణవర్మ, వేములకొండ జోగారావు, సత్తి సదాశివారెడ్డి, బోగుల కొండబాబు, యాదవ్ నాండ్ల చిరంజీవి, సందక శంకర్, గణేష్, కురుమూర్తి రాజు, పెద్దాపురం ఏఎస్డబ్ల్యూఓ శ్రీమతి వాణి, గృహ సంక్షేమాధికారులు ప్రభాకర్ మరియు రోజా పాల్గొన్నారు.
అయిపోయిందండి.
ఒరే చేపలు లేని వాళ్ళు రండి. ఓకే, అందరికీ ఇచ్చేస్తాం. ఎంతమంది అయితే అంతమంది చేద్దాం. ఎందుకంటే
కిందకి అడిగించాను.
ఎస్సీ సమాజ వర్గానికి చెందినటువంటి పిల్లలకి పరిశుభ్రమైనటువంటి టెంపరీ హాస్టల్ను మనం నిర్మాణం చేసుకున్నాం. ఇక్కడ అంటే ఓ స్కూల్ బిల్డింగు కొత్తగా నిర్మాణం చేయడంలో ఈ బిల్డింగు ఖాళీగా ఉంది. దీనికి 10 లక్షల రూపాయలు పెట్టి రిపేర్లు చేయించి మండల గ్రాంట్ ఈ 10 లక్షలు కూడా మండల గ్రాంట్ తోటి రిపేర్ చేయించి పడిపోతున్నటువంటి బిల్డింగ్ నుంచి పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ప్రాణాపాయ పరిస్థితులు లేకుండా పరిశుభ్రంగా ప్రశాంతంగా అన్ని ఏర్పాట్లు చేసి
వెంకటేష్. నువ్వు
ఇక్కడ వాళ్ళు మంచి చదువు చదువుకోవాలి అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ఉన్నతమైనటువంటి చదువులకు వెళ్ళి బాబాసాహెబ్ అంబేద్కర్ అంత స్థాయికి ఎదగకపోయినా దరిదాపుల్లోకి వెళ్ళి వీళ్ళందరూ మంచి విజ్ఞానవంతులు కావాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి కావలసినటువంటి వనరుల్లో భాగంగా మన కొత్త కొండబాబు గారు ఇలా అడిగిందే తడువుగా ఒక ఇన్వర్టర్ని, అంటే 4 ఫ్యాన్లు 4 ట్యూబ్ లైట్లు పనిచేసే ఇన్వర్టర్ని వెంటనే ఇప్పుడే తెప్పించేస్తున్నాడు.
Thank you
Thank you sir.
బాగా, thank you.
కాబట్టి ఆయనకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి జోగారావు గారు ఏం చేస్తారో చూద్దాం.
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Petta Prabhakar, hostel welfare officer, boys hostel Jaggampeta అండి. ఆ పాత హాస్టల్ బిల్డింగు కూలిపోయే స్థితిలో ఉందని చెప్పి గతంలో 2-3 సార్లు శాసనసభ్యుల వారిని, గత ప్రభుత్వ శాసనసభ్యుల వారిని కలిసాము. కాకపోతే ఆయన గవర్నమెంట్కి నివేదించి చూస్తామనేసి అన్నారు. అయినా ఎటువంటి కార్యక్రమాలు చేపట్టలేదు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులు శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారిని ఒక శనివారం పూట కలిసి మాట్లాడాం. నేను మాట్లాడి విషయం చెప్పానంటే, ప్రాబ్లం ఇది, బిల్డింగ్ కూలిపోయేలా ఉంది, 150 మంది పిల్లలు ఉన్నారు, అక్కడ కొంచెం శ్రేయస్కరం కాదండి, ప్రమాదకరంగా ఉందని చెప్పి నేను హాస్టల్కి వచ్చిన తర్వాత నెక్స్ట్ డేనే సారు నెహ్రూ గారు హాస్టల్కి వచ్చి విజిట్ చేసి పరిస్థితులు చూసి, ఈ హాస్టల్లో పిల్లల్ని ఉంచటం అస్సలు శ్రేయస్కరం కాదు, ఇది చాలా ప్రమాదకరంగా ఉంది, దీన్ని ఇమ్మీడియట్గా వేరే ప్లేస్కి షిఫ్ట్ చేస్తే నేను ఇక్కడ కొత్త హాస్టల్లో శాంక్షన్ చేసి కొత్త బిల్డింగ్ కట్టి ఇస్తాను. ఆ బిల్డింగ్ కట్టిన తర్వాత మీరు దీంట్లోకి వచ్చే వరకు మీకు వేరే ఆల్టర్నేట్ బిల్డింగ్ చూపిస్తానని చెప్పి ఇప్పుడు ఉన్న ఈ స్కూల్ భవనం రిపేర్ చేయించి పిల్లలకు అందుబాటులో ఉండేలాగా అన్ని సదుపాయాలు, ఫ్యాన్లు, ఇన్వర్టరు, బాత్రూమ్స్, కిచెన్, స్టోరు వంటి అన్ని సదుపాయాలు కల్పించి ఈ రోజున ఈ ప్రారంభోత్సవానికి వచ్చి ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసి వెళ్ళారండి. దీనికి మా పిల్లలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అక్కడ ఎప్పుడు కూలిపోద్దో అనే భయాందోళనతో ఉన్నాం, చదవలేకపోతున్నాం. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మాకు చాలా ఆనందకరంగా ఉందండి. మాకు భయభ్రాంతులు లేకుండా హ్యాపీగా పడుకోవడానికి, చదువుకోవడానికి అవకాశం కల్పించినటువంటి నెహ్రూ గారికి వాళ్ళు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నారు.